ఏ హాయ్ అప్ప గురు, నేను మీ లోకేష్. ఈరోజు ఏం చేస్తున్నామంటే fish kebab and royal kebab అయితే చేయబోతున్నాం. ఇంకా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం గైస్. హే గురు, మనమైతే రొయ్యలు అయితే తెచ్చేసినాము. ఇంకా మసాలాస్ మసాలా ఐటమ్స్ అంతా కలిపేద్దాం. గైస్, మనమైతే ఫిష్ ఫ్రై మసాలా అయితే కలుపుకుందాం.
చికెన్ కబాబ్ పౌడర్ అయితే వేసేద్దాం.
అల్లం పేస్ట్ వేసేద్దాం. Tasting salts or masalas add చేసుకుందాం. అన్ని రకాల మసాలా ఐటమ్స్ కలిపేద్దాం. గైస్, పెరుగు అయితే యాడ్ చేసుకుందాం. రొయ్యలపై మసాలా అంతా అతుక్కునేలా కలిపేద్దాం. గైస్, Kebab చేయడానికి రొయ్యలు అయితే రెడీ. వీడియోలకి అయితే వెళ్ళిపోదాం.
మనము రొయ్యల పైన మసాలా అయితే యాడ్ చేసినాము. అది కలర్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది గైస్ నిజంగా. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఇంకా చూడండి, ఇంకా లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఈ రొయ్యల్ని ఒక గిన్నెలో సైడ్ పెట్టుకుందాం. ఇంకా చేప తెచ్చినాము, దానిపైన మనం మసాలా యాడ్ చేయాలి కాబట్టి ఈ రొయ్యల్ని సైడ్ పెట్టుకుందాం. చేప అయితే తెచ్చేసినాము, దీనిపైన మనం మసాలా ఐటమ్స్ వేసేద్దాం. చికెన్ మసాలా అయితే వేసేద్దాం. ఫిష్ తెచ్చి ఫిష్ మసాలా వేయకుండా చికెన్ మసాలా వేస్తా ఉన్నారు అనుకున్నారా? ఇంకా టేస్టీగా చేద్దాం గైస్, అందరూ చేసేలాకుండా ఇంకా కొత్తగా చేద్దాం. నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అందరూ చేసేలా కాకుండా మనం అయితే కొత్తగా ట్రై చేయబోతున్నాం. నెక్స్ట్ ఫిష్ మసాలా అయితే యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. పసుపు అయితే యాడ్ చేసుకుందాం గైస్. నెక్స్ట్ దీనిపైన పెరుగు అయితే కొద్దిగా వేసుకుందాం. నెక్స్ట్ మసాలా అంతా మిక్స్ చేద్దాం. ఇలా అన్ని మసాలాస్ చేప పైన అప్లై చేస్తే ఇంకా టేస్టీగా వస్తుంది. టేస్టింగ్ సాల్ట్ అయితే వేసేద్దాం. మసాలా చేప పైన ప్రతి ఒక్క చోట అప్లై చేసుకుందాం. చేప అయితే దానికి సిద్ధమైపోయింది గైస్. నెక్స్ట్ దీన్ని Kebab cheyadaM.
Ready, go!
వేరే లెవెల్గా ఉందండి నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది నిజంగా. మీరు ఇలాంటి వీడియోస్ చేయాలంటే తప్పకుండా మన వీడియో చూసి అయితే చేయండి, ఇంకా చాలా బాగా వస్తుంది. ఏంటిరా బాబు ఇది ఉడికిందా లేదా, ఎంతసేపు వెయిట్ చేసేది? చాలా వేడిగా ఉంది గైస్, వేడి వేడిగా ఉంది. సూడా సూడా హై. సూడా సూడా హై, సూడా సూడా హై. టేస్టీ. ఏమన్నా అవని ఈరోజు చేప చేపే తినాలా, రప్ప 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 ఆడించాల.
ఏమున్నదక్కో ఏమున్నదక్కా.
హాయ్ గాయ్స్, ఈరోజు prawns fish kebab ready. Prawns fish kebab ready. ఇంకా మనమైతే టేస్ట్ అయితే చూసేద్దాం. రప్ప రప్ప రప్పనే గైస్. నేను నిజంగా నాకైతే కెమెరామెన్ అయితే ఎవరు లేరు, ఇంకా మనమే కెమెరామెన్. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం గైస్. మనం చేసిన ఫాన్స్ కబాబు మరియు చేప టేస్ట్ అయితే చూసేద్దాం. చూడండి, చాలా స్మూత్గా అయితే వచ్చింది. మసాలా అంటే బాగా అప్లై చేసినాను, అందుకే ఇంత స్మూత్గా అయితే వచ్చింది. టేస్ట్ విషయానికి వస్తే చాలా నిజంగా సూపర్ సూపర్. ఇప్పుడు మనమైతే అయిపోయింది కదా, ఇప్పుడు ఆరామ్సే కూర్చొని తిందాం గైస్. ఫాన్స్ టేస్ట్ అయితే చూసేద్దాం గైస్. ఫస్ట్ అయితే ఒక ఫాన్స్ అయితే తిందాం, ఎట్టుందో టేస్ట్. చాలా బాగుంది గైస్. నిజంగా ఇది ఇలా చేస్తానని అనుకోలేదు, నేను యూట్యూబ్లో చూసి చేశాను. ఇంకా యూట్యూబ్లో చూసిన కన్నా దానికంటే ఇది చాలా బాగుంది గైస్ నిజంగా. దీనిపైన అయితే నిమ్మకాయ అయితే పిండుకుందాం. నిమ్మకాయ వేస్తే ఇంకా టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్గా వస్తుంది గైస్ నిజంగా. ఒక్కసారి తప్పకుండా మీరు ఇలాంటి కుకింగ్ అయితే చేసి చూడండి, తప్పకుండా బాగా వస్తుంది గైస్ నిజంగా. నిజంగా నేనైతే ఇలా ఊహించుకోలేదు ఇలా అవుతుందనేసి. చా నిజంగా చాలా బాగా వచ్చింది. ఫిష్ అయితే కొద్దిగా తిని చూద్దాము. చాలా స్మూత్గా వచ్చింది గైస్ నిజంగా, చాలా బాగుంది నిజంగా. టేస్ట్ విషయానికి వస్తే ఇంకా వేరే లెవెల్ గైస్. ఇలాంటి వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ రావాలంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నిజంగా అండి అదిరిపోయింది టేస్ట్ విషయానికి వస్తే మాత్రము నిజంగా సూపర్గా ఉంది గైస్. నిజంగా చేప అయితే వేరే లెవెల్ వరము టేస్ట్ విషయానికి.
గైస్, ముందైతే మనము యూట్యూబ్ ఛానల్లో వ్యూస్ అయితే బాగా పోతూ ఉండింది. బట్ ఈ మధ్య కొద్దిగా వ్యూస్ అనేది తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయిందంటే మనము వీడియో అంటే రోజుకి ఒకటో రెండో అప్లోడ్ చేస్తూ ఉంటే మన వ్యూస్ అనేది పెరుగుతూ ఉంటుంది. బట్ ఈ మధ్య చాలా నిలిపేసినాం గైస్. నిజంగా ఏమో వీడియోస్ తీయాలంటేనే ఎలానే అనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ ఎంత గేలి చేస్తారు, అట్ట చేస్తావు ఇట్ట చేస్తావు అనేసి చాలా బాధ వేసింది నిజంగా నాకు. అందువలన నేను ఇప్పుడు వీడియోస్ తీయడం కొద్దిగా నిలిపేస్తున్నాను. అంటే అప్పుడప్పుడు చేస్తాను అంతే గైస్. ఇంకా మన స్థాయి అయితే కిందనే ఉంది. ఇంకా మన యూట్యూబ్ ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దాం అనుకుంటున్నా, బట్ నాకు టైం అయితే ఉండట్లేదు ఉండట్లేదు. ఇంకా నెక్స్ట్ టైం అయితే ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఇంకా మంచి వీడియోతో అయితే మేము ముందుకు రాబోతున్నాం గైస్. మీకైతే ఒక డౌట్ అయితే ఉండొచ్చు, నేను మా అక్కడ వీడియోలో మాట్లాడుతున్న వాయిస్ ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్న వాయిస్ కొద్దిగా వే వేరే మాదిరిగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ తప్పు ఏం చేసినానంటే ఇంకా మైక్ ఆన్ చేసుకోలేదు గైస్. నిజంగా నేను స్టార్టింగ్లో అది ఛార్జింగ్ ఉందో లేదో చూసుకోలేదు ఒకసారి, అంటే అలానే పెట్టుకున్నాను. అది ఛార్జింగ్ ఉందనుకుని నేను వాయిస్ అలానే మాట్లాడినాను. ఆ వాయిస్ అయితే బాగా అనిపించింది నాకు. బట్ ఈ రికార్డ్ చేస్తున్న వాయిస్ అయితే కొద్దిగా క్లారిటీ అయితే రాలేదు. దానికి దీనికి అయితే సంబంధం లేదు గైస్. నిజంగా ఏమనుకోవద్దండి, అది మైక్ కొద్దిగా ఆఫ్లో ఉండింది, నేను చూసుకోలేదు గైస్. అది స్టార్టింగ్ నుంచి అలానే ఉండింది. మధ్య మధ్యలో అక్కడక్కడ మాత్రమే మైక్ అయితే ఆఫ్ అయింది, నేను చూసుకోలేదు గైస్, నేను దాన్ని ఆఫ్ అయింది. నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచి వీడియోతో కలుస్తాం గైస్.